TS99కి స్వాగతం. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా జవహర్ నగర్ పిఎస్ పరిధిలో రాచకొండ సిపి సుధీర్ బాబు గారి ఆదేశాల మేరకు డీసీపీ మల్కాజిగిరి మేడం ఆధ్వర్యంలో జవహర్ నగర్ పిఎస్ పరిధిలోని వికలాంగుల కాలనీలో డబుల్ బెడ్రూమ్స్లలో కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇట్టి ప్రోగ్రాంలో వికలాంగుల కాలనీలోని 24 బ్లాక్లలో సుమారుగా 200 హౌసెస్ తనిఖీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న వ్యక్తిని చెక్ చేసి ఆధార్ కార్డ్ మరియు వారి వాహనాల యొక్క డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ తనిఖీలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎటువంటి అనుమతి లేని 20 వెహికల్లను సీజ్ చేయడం జరిగింది.
సాయంత్రం 5:30 పోతా, సాయంత్రం పోతా. మళ్ళీ 7 అయితే 8 7,000 ఇస్తారు.
మందులు అవన్నీ తింటారా? కొడుకు ఏమైనా ఇస్తారా?
వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా చూస్తారు కానీ ఇక ఎక్కువ తక్కువ అవసరానికి.
కలిసి కలిసి మాట్లాడుకుంటారా?
మేమందరం కలిసే ఉంటాం.
ఈడే ఉంటారా?
నేను 10, 10:30 దాకా మేము మాట్లాడుకుంటూనే ఉంటాం మేడం.
ఇయర్స్ జాయిన్ అయ్యి ఎవరినన్నా అడగండి అమ్మ, నాకు కొట్లాడి పరిచయం లేదు. తిరిగి కూడా చూడ వచ్చినాను.
మా ఆయన
మీ ఆయన ఎక్కడ ఉంటారు?
తొమ్మిది ఉంటారు.
వాళ్ళకి వాళ్ళు ఇక్కడే ఉంటారు. నువ్వేం చేస్తావు?
నేను
వంట చేస్తావు. ఎన్ని గంటలకు?
పొద్దున 6.